Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మేమైతే ఊరికైతే వెళ్ళినాం కదా ఫ్రెండ్స్. అక్కడైతే మా ఇంటి దేవతకైతే నైవేద్యం అయితే పెట్టినాం అనమాట. అందుకోసమే ఇక్కడైతే అన్నీ అయితే రెడీ అయితే ఉన్నాయి. కొబ్బరికాయలు, ఊదు, అగరబత్తి, ఆయిల్, బెల్లం అన్నీ అయితే కట్ చేసిన అనమాట. ఫస్ట్ చూపెట్టింది అయితే పచ్చి పులుసు. అది రెండు మిర్చి అయితే వేయించాలన్నమాట. వేయించి చింతపండు చారులో రెండు మిర్చి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలంతే. దేవునికి అయితే అలా నైవేద్యం అయితే పెట్టేయాలన్నమాట. ఇక్కడైతే బెల్లన్నం అయితే వండేస్తున్నా. వీడియోస్ అయితే చిన్న చిన్న అయితే తీసిన అనమాట. ఇక్కడనేమో మా అత్తమ్మ దేవునికి అయితే జాజు అనేది పూజిస్తుంది అనమాట దేవునికి. ఇలా అయితే ఎప్పుడైనా మేము మా ఇంటి దేవతకైతే ఇలానే చేసుకుంటాం అన్నమాట. ఇలా అయితే బొట్లు అయితే పెట్టేసుకోవాలి మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? నాకు గుర్తుండాలనేసి అయితే నేనైతే వీడియో అనేది అయితే తీసుకున్నా. ఇలా దీపం అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ నైవేద్యం కూడా పెట్టేసినాం. ఆల్రెడీ ప్రసాదం అనేది తీసుకున్నాం అనమాట. అందుకోసమే అనేసి 2 ప్లేట్స్ అయితే లేవు అక్కడ. బెల్లన్నం పెట్టినాక అయితే దాని మీద పచ్చి పులుసు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కళ్ళుతోటి అయితే చాక అనేది పోయాలన్నమాట. నీళ్ళు, కళ్ళు ఈ రెండింటితో అయితే చాక పోయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడనేమో బయట మాత్రం పిల్లలు మామూలుగా ఆడట్లేదు అనమాట. అస్సలు వినట్లేదు, నా మాట అస్సలు వినట్లేదు. మస్తు కొట్టినా అనమాట నేను. ఎందుకంటే చూడండి పిల్లలు ఎట్లా అయిపోయినారో మీకు తెలుస్తుంది వాళ్ళని చూస్తేనే. ఎంత అల్లరంటే అంత మామూలు అల్లరి కాదనమాట. ఇది మా ఇల్లు అనమాట. 2 రూములు. బయట అయితే ఓన్లీ ప్లేస్ అయితే ఉందన్నమాట. 2 రూమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఓపెన్ కిచెన్ అనమాట. నెక్స్ట్ ఇదేమో లోపల రూమ్ అనమాట. ఓకేనా? బెడ్రూమ్ లాగా. ఇక్కడైతే ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇలా అయితే ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. ఇదంతా బయట దేవుని ఫొటోస్ అయితే ఇక్కడైతే పెట్టేసుకున్నాం. వాస్తు ప్రకారమే ఉన్నాయన్నమాట అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇవేమో సిమెంటు, కంకర ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఊర్లో అయితే కాంపౌండ్ వాల్ అయితే గోడ అయితే కట్టిస్తుండు మా మామయ్య. అందుకోసమే అనేసి ఇవన్నీ అయితే తీసుకొచ్చిండు అనమాట. మా లక్ష్మణ్ ఏమో ఫోన్ మాట్లాడుతుండు వాళ్ళ చెల్లెతోటి. నేనేమో వీడియో అనేది అయితే తీస్తున్నా. ఎవరి గోల వాళ్ళకే ఉన్నది అనేసి అయితే నవ్వుతుండు. పిల్లలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎండలు ఆడుతున్నారో, అస్సలు తీసుకొచ్చినా కూడా ఉండట్లేదు. మళ్ళీ వెళ్తున్నారు అనమాట అటు సైడే. ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ అయితే ఇలా అయితే వేసేసినాం అనమాట.
మేము వెళ్ళినాక 2 డేస్ అయితే పని వాళ్ళు అయితే రాలేదు ఫ్రెండ్స్. మేస్త్రి వాళ్ళు అయితే రాలేదనమాట 2 డేస్. ఈరోజు అయితే వస్తామని చెప్పినారు. ఇదేమో బ్యాక్ సైడ్ అనమాట. బేస్మెంట్ అయితే లేచింది, సగం అయితే కట్టినారు ఫ్రెండ్స్. ఇవేమో మెట్లు, మెట్లు కూడా ఇంకా చేపియాలి, సైడ్ వాల్స్ కూడా చేపియాలి. ఇవన్నీ వరి అన్నమాట, వరి పొలం. ఇక్కడ ఇద్దరి అయితే బిల్డింగ్స్ అయితే పూర్తి అయిపోయినాయి అన్నమాట. అవి మొత్తం పొలాలే ఉంటాయి ఫ్రెండ్స్, ఇల్లు పక్కన మొత్తం పొలాలే ఉంటాయి. ఎటు నుంచి ఏమొచ్చినా కూడా కనిపించదు అనమాట, ఇంకా అట్లుంటుంది. మొత్తం గుట్టలు, చెట్లు, పొలాలు ఇవే అన్నమాట. లాస్ట్గా ఉంటుంది మా ఇల్లు మాత్రం. ఇక్కడైతే బండలు అయితే ఉండే, ఇలా అయితే బట్టలు పిండనీకైతే ఇలా అయితే మా మామయ్య అయితే వేసినాడు అనమాట. ఈ డ్రమ్ములు అయితే బయట ఉన్నాయి వాటర్కి. సంప అనేది బాగాలేదు, అందుకోసమే అనేసి డ్రమ్ములు అయితే పడుతున్నారు. అక్కడనేమో మా చిన్న మామ ఇల్లు, మా సెకండ్ మామ ఇల్లు. ఆ వైట్ చిన్న షెడ్ అయితే బాలమ్మది అనమాట. మేము దేవునికి అక్కడనే చేస్తామన్నమాట, అది మాదే అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్. పిల్లలు అయితే మస్తు ఆడుతున్నారు, అస్సలు వినట్లేదు, చెప్తుంటే కూడా వినట్లేదు వాళ్ళు. మా ఫేస్లో అయితే మొత్తం గుంజుకపోయినాయి అనమాట ఎండకి. ఇంట్లో ఉండి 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 ఒకటేసారి బయటకు వచ్చేసరికి ఇలా అయితే ఫేసులు మొత్తం వాలిపోయినాయి అన్నమాట. పిల్లల నావి, మా లక్ష్మణి మొత్తం ఇట్లా అయిపోయినాయి, సుస్థి అయిపోయినాయి. ఒక 2 రోజుల జర్నీకే ఇలా అయిపోయింది. ఎండకు మాత్రం అస్సలు బయటికి వెళ్ళొద్దు ఫ్రెండ్స్. మేమైతే ఇంటికి అయితే వచ్చేసినాం, మా ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట సిటీకి. ఫుల్ వర్షం అయితే పడుతుంది, గాలితో అయితే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేము వచ్చినాక 2 అవర్స్కి అయితే స్టార్ట్ అయిందనమాట. ఫుల్ అంటే ఫుల్ ఉరుముతుంది, మెరుస్తుంది, అలా అయితే వర్షం అయితే పడింది అనమాట, ఫుల్ వాన. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, bye bye, thanks for watching, bye bye.